అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అంటే ఉగాది వచ్చింది, ఎవరు రాసులు వాళ్ళు చూసుకునే ఉంటారు. అంటే కొంతమందికి బాగుంది, కొంతమందికి బాగాలేదు. మళ్ళా ఈ ఇయర్ షడ్గ్రహ కూటమి ఒకటి వస్తుంది, దానివల్ల కొంతమంది రాసులకి చాలా ఏవో ఇబ్బందులు అవుతాయి అని ఏవో ఒకటి వీడియోస్ చెప్తూనే ఉన్నారు. వీడియోస్లోని టీవీలోని ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు. అలాంటి బాలేదు అన్న వాళ్ళు అస్సలు భయపడకండి. ఎందుకంటే భగవంతుని సాధన చేసే, అంటే భగవంతుడే మనకి సాధన చేసి టైం ఇచ్చాడు అని అనుకోవాలి. ఎందుకంటే మనం పాపం చేస్తాం, పుణ్యము చేస్తాము, ఏమో మన కర్మ తీసేయడానికి భగవంతుడు ఆ టైం అనేది ఇస్తాడనమాట. ఆ టైంలో నువ్వు సాధన చేసుకో అని అస్సలు భయపడకండి. ఎక్కువ ఇప్పుడు అర్ధాష్టమ శని, ఏల్నాటి శని వస్తుంది, ఇలాగ అలాగే ఏవేవో చెప్తున్నారు. అలాంటప్పుడు ఎక్కువ వాకింగ్ చేయండి. ఏదైనా గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు, వాకింగ్ చేశారు అంటే శని భగవానుడు అనేది తీవ్రత తగ్గుతుంది. అంటే అంటే ఒక మనం ఒక ఎండలోకి వెళ్ళి ఒక గొడుగు వేసుకున్నట్టు మాట, అలా తీవ్రత అనేది తగ్గుతుంది మాట.
ఈ మంత్రం పరమాచార్య స్వామి చెప్పిన మంత్రం అండి. ముందు మంత్రం చెప్తున్నాను. హరినారాయణ దురిత నివారణ పరమానంద సదాశివ శంకర. ఇది డిస్క్రిప్షన్లో కూడా ఇస్తానండి. ఇది రోజు మీరు ఎక్కడ బయటకు వెళ్ళినా లేకపోతే ఇంట్లో అయినా ఇది అస్తమాను స్మరణ చేసుకుంటూ ఉండండి. పరమాచార్య స్వామిని ఒక ఆవిడ అడిగారు. ఆఫీసులో పనిచేస్తున్న ఒక మహిళ పరమాచార్యును దర్శించుకోవడం కొరకు వచ్చింది. నేటి రోజుల్లో మహిళలకు లోపల భక్తి ఉన్నప్పటికీ నిత్య విధులను, స్తోత్ర పఠనాలను పద్ధతిగా నేర్చుకొని అనుష్ఠించడానికి వీలుగా వీలుగా లేదు అన్న తాపం ఆమెను దహించింది దహించి వేస్తుంది. పరమాచార్యులు మనసు కరిగే విధంగా ఈ విధంగా వేడుకుంది. నేను పనికి వెళుతున్నాను, విరామ కాలం చాలా తక్కువగా ఉన్నది. అంతేకాక మడి ఆచారం అంటూ కఠినమైన నియమాలు ఆచరించడానికి వీలు కావటం లేదు. పొడవైన స్తోత్రాలు పారాయణాలు చేయడానికి వీలు పడటం లేదు. కానీ ఏదో ఒక సులభమైన మంత్రం చేయాలన్న తీవ్రమైన కోరిక ఉంటున్నది, మీరు అనుగ్రహించండి అని ఆవిడ అడిగారు. అప్పుడు ఆవిడ ఆవిడికి పరమాచార్య స్వామి ఈ మంత్రాన్ని చెప్పారండి. హరినారాయణ దురిత నివారణ పరమానంద సదాశివశంకర అని. అయితే ఇది ఆవిడ ఒక్క ఆవిడకే చెప్పారా అంటే కాదండి, ఇది ప్రతి ఒక్కరికి ఇది పరమాచార్య స్వామి ఉపదేశించినట్టే. ఆయన నడిచే దైవం కంచి కామాక్షి అమ్మవారి సాక్షాత్తు అంటారు ఆయన. ఇది ప్రతిరోజు చదువుకోండి, అది మీకే తెలుస్తుంది. ఇలాంటి గ్రహ దోషాలు ఏదో తెలియని భయం ఉంది అనుకోండి, ఈ మంత్రం కానీ చదువుకున్నారు అంటే మాత్రం తప్పకుండా ఆ భయం అనేది ఉండదండి. ఏదో తెలియని భయం ఉంటుంది ఉంటూ ఉంటుంది కదా కొంతమందికి, అలాంటి భయాలు ఏమీ ఉండవు.
అంటే రెండు లైన్లే అండి, ఇది చాలా చిన్న మంత్రమే. నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, అది రాసుకోండి. నేనైతే ఇప్పుడు ప్రతిరోజు మనం ఒక పూజ దగ్గర చాలా చిన్నదే కనుక పూజ దగ్గరైనా చదువుకోవచ్చు, లేకపోతే మనం ఆఫీస్కి ట్రావెల్ చేసేటప్పుడు, లేకపోతే మనం బయటికి వెళ్ళేటప్పుడు కూడా మనం మనసులో చదువుకుంటూ ఉంటే ఎలాంటి ఇబ్బందులు కూడా మనకి కలగవు. ఎప్పుడు మనసులో అనుకుంటూ ఉండండి. రోజు వీడియో ఎలా ఉంది, నచ్చితే లైక్ చేయండి. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.